హలో గైస్, నేను మీ అనిల్ ఎక్స్ప్లోర్స్. ఈరోజు మీ ముందరికి ఒక కొత్త టాపిక్తో వచ్చాను. అది ఏంటంటే మెరుపు ఎలా ఏర్పడుతుంది, ఎందుకు సూర్యుడి కంటే వేడిగా ఉంటుంది. మనకి ఇది యాక్చువల్గా అంటే డౌట్ వచ్చింటుంది. ఇప్పుడు మనం ఆ మెరుపు ఎలా ఏర్పడుతుంది అనేది తెలుసుకుందాం. మనమందరం వర్షాకాలంలో మెరుపులు పిడుగులు చూస్తూ ఉంటాం. కానీ మీకు తెలుసా, ఒక మెరుపు వెలుగు సూర్యుడి ఉపరితలం కంటే 5 రెట్లు వేడిగా ఉంటుంది. ఈరోజు మనం మెరుపు ఎలా ఏర్పడుతుంది, ఎందుకంత వేడిగా అవుతుంది మరియు దాని నుండి మనం ఎలా రక్షించుకోవాలో తెలుసుకుందాం. ఫస్ట్గా మెరుపు ఎలా ఏర్పడుతుంది తెలుసుకుందాం. ఆకాశంలో మబ్బులలో నీటి బిందులు, మంచు కణాలు ఒక దానితో ఒకటి ఢీ కొంటాయి. ఇలా ఢీ కొనడం వల్ల స్థిర విద్యుత్ స్టాటిక్ ఎలక్ట్రిసిటీ ఉత్పత్తి అవుతుంది. మబ్బుల పై భాగం పాజిటివ్ ఛార్జ్, కింది భాగం నెగిటివ్ ఛార్జ్ పొందుతుంది. భూమి మీద ఉన్న వస్తువులు అప్పుడే విరుద్ధ ఛార్జ్ను పొందుతాయి. ఈ విరుద్ధ ఛార్జులు ఒకదాని ఒకటి ఆకర్షిస్తాయి. చివరికి విద్యుత్ ఒకసారిగా బయటకు వెలుగుతుంది. అదే మెరుపు. ఎందుకు సూర్యుడి కంటే వేడి ఉంటుంది మెరుపు? ఒక మెరుపు వెలుగు సుమారు 30,000 కెల్విన్ ఉష్ణోగ్రత కలిగి ఉంటుంది. సూర్యుడి ఉపరితలం కేవలం 6,000 కెల్విన్ మాత్రమే. అంటే మెరుపు సూర్యుడి కంటే దాదాపు 5 రెట్లు వేడిగా ఉంటుంది. ఇంత వేడి ఎందుకంటే ఒక్కసారి ఉత్పత్తి అయ్యే విద్యుత్ శక్తి చుట్టూ ఉన్న గాలిని మిలియన్లలో భాగం సెకండ్లలో వేడి చేస్తుంది. అందుకే మనం పెద్ద వెలుగును వెంటనే భారీ శబ్దాన్ని వింటాము. మెరుపులు రకాలు. మెరుపులో కూడా కొన్ని రకాలు ఉంటాయి. అవి ఏంటివంటే క్లౌడ్ టు గ్రౌండ్ లైటింగ్, మబ్బు నుండి భూమికి వచ్చే మెరుపు. ఇంట్రా క్లౌడ్ లైటింగ్, మబ్బుల మధ్య జరిగేది. హీట్ లైటింగ్, దూరంలో జరిగి శబ్దం వినిపించని మెరుపు. అరుదైన రకాలలో బాల్ లైటింగ్, వాల్కానిక్ లైటింగ్ కూడా ఉంటాయి. ఇవి మెరుపులలో రకాలు. ఇప్పుడు మనం మెరుపులు వస్తే ఎలా రక్షించుకోవాలో చూద్దాం. వాన సమయంలో బహిరంగ ప్రదేశాలు ఉండకండి. పెద్ద చెట్లు లేదా పొడవైన వస్తువుల దగ్గర నిలబడకండి. ఇళ్లల్లో ఉండగా ఎలక్ట్రిక్ పరికరాలు ఆఫ్ చేయండి, ప్లగ్ తీసేయండి. కాబట్టి ఒక అద్భుతమైన ప్రకృతి శక్తి. అది మనకు భయం కలిగించినా దాని వెనుక ఉండే సైన్స్ మరింత ఆశ్చర్యకరమైనది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన సైన్స్ కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.